మన దగ్గర క్రికెట్ ఓ మతం, క్రికెటర్లే దేవుళ్ళు. ఓ ట్రోఫీ గెలిస్తే జరిగే హడావిడి మామూలుగా ఉండదు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన రోజు రాత్రి దేశంలో అనేక ప్రాంతాలలో జనం రచ్చరచ్చ చేశారు. ఇది కప్పు గెలిచిన ఉత్సాహం. ఇక క్రికెటర్లు మన దేశంలో అడుగు పెట్టాక ఓ రేంజ్లో హడావిడి ఉంటుందని భావించారు. దుబాయ్ నుండి టీమిండియా అడుగు పెట్టిన తర్వాత ధూమ్ధామ్ సెలబ్రేషన్స్ ఉంటాయనుకున్నారు. కానీ ఎక్కడికక్కడ సైలెంట్గా సర్దుకున్నారు. గతంలో సౌత్ ఆఫ్రికాపై టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన భారత్కు బీసీసీఐ గ్రాండ్ welcome చెప్పింది. బస్పై టీమిండియా క్రికెటర్లతో ముంబై వీధుల్లో ర్యాలీ తీశారు. వాంఖడే స్టేడియంలో సెలబ్రేషన్స్ జరిగాయి. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన టీమిండియాకు అలాంటి సెలబ్రేషన్స్ లేవు. టీమిండియా ప్లేయర్స్ ఎవరికి వారే ఒక్కరొక్కరుగా చేరుకుంటున్నారు. పన్నెండేళ్ల తర్వాత టీమిండియా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని గెలిచింది. న్యూజిలాండ్పై ఇరవై ఐదు ఏళ్ల రివెంజ్ని గట్టిగానే తీర్చుకుంది. దుబాయ్ నుంచి మన ప్లేయర్లు భారత్లో అడుగు పెడుతున్నారనగానే అందరికీ T twenty world cup celebrations గుర్తుకొచ్చాయి. ఈసారి కూడా జనం మధ్య సంబరాలు చేసుకుంటారని అనుకున్నారు. కానీ ఎలాంటి హడావిడి లేకపోవడంతో ఫ్యాన్స్కి కొంత నిరాశ ఎదురైంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ మాదిరిగానే టీమిండియా ప్లేయర్లు ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత కూడా ఒకేసారి భారత్కు చేరుకుంటారనుకున్నారు. కానీ భారీ సెలబ్రేషన్స్, రోడ్ షోలు, స్టేడియంలో డ్యాన్సులు ఇవన్నీ అభిమానులు ఊహించిన ఫ్యాన్స్కు మాత్రం నిరాశ మిగిలింది. విరాట్ కోహ్లీ తన భార్యతో కలిసి దుబాయ్లోనే ఉన్నాడు. అర్షదీప్ సింగ్ కూడా దుబాయ్ వీధుల్లో చక్కర్లు కొడుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. అటు ఫ్యామిలీతో ముంబై చేరుకున్న రోహిత్ శర్మకు అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఇక హార్దిక్ పాండ్యా ముంబై చేరుకోగా రవీంద్ర జడేజా నేరుగా చెన్నైకి వెళ్ళాడు. హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఢిల్లీలో ల్యాండ్ అయ్యాడు. ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన వెంటనే ఐపీఎల్ ప్రారంభం కాబోతుంది. దాంతో తమ షెడ్యూల్ ప్రకారం టీమిండియా ప్లేయర్లు విడివిడిగా భారత్కు చేరుకుంటున్నారు. మార్చ్ ఇరవై రెండు నుంచి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. గతంలో ధోని సారథ్యంలో టీమిండియా రెండు వేల పదమూడులో ఛాంపియన్స్ ట్రోఫీని సొంతం చేసుకుంది. అప్పుడు కూడా బీసీసీఐ ఎలాంటి హడావిడి చేయలేదు. కేవలం విదేశాలలో I C C one day, T twenty world cup గెలిచినప్పుడు మాత్రమే బీసీసీఐ ఆ రేంజ్లో సెలబ్రేషన్ చేస్తుందని సమాచారం.